Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉంటాయి, చూడండి. అండ్ లైక్స్, కామెంట్స్ కాస్త పెంచండి బంగారాలు, ప్లీజ్. ఇక స్టోరీలోకి వెళ్దాం. బహుశా ప్రపంచంలో ఏ అమ్మాయికైనా ఆనందం కౌంట్లెస్లోనే ఉంటుందేమో బహుశా. అతని ప్రేమని రుచి చూస్తూనే ప్రజ్వల్కి హ్యాండ్ పెయిన్ రాకూడదని చెప్పి చిన్నగా దూరం జరిగింది ప్రజ్వల్కి ప్రేరణ. చిన్న పిల్లాడిలా ప్రజ్వల్ ఫేస్ పెట్టాడు. అది చూసి అందంగా గలగల నవ్వేసింది ఆమె. నవ్వుతున్న ఆమె నవ్వుని మురిపెంగా చూస్తున్నాడు ప్రజ్వల్. ఏంటి అలా చూస్తున్నారు అంది ప్రేరణ. నథింగ్ అంటూ ప్రేరణ హ్యాండ్స్ని హోల్డ్ చేసి సారీ ఫర్ ఎవ్రీథింగ్ అని అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో. అతడు ఇంకేదో విషయం గురించి మాట్లాడుతున్నాడు అని అర్థమవ్వడంతో ఇప్పుడు అవన్నీ ఎందుకు రిషి, ముందు మీరు క్యూర్ అవ్వండి అని అంది ప్రేరణ ప్రజ్వల్తో. నిన్ను ఏ క్షణంలో మీట్ అయ్యానో కానీ అప్పటి నుంచి నీకు నా వల్ల అన్ని ప్రాబ్లమ్స్నే కదా. అయినో నువ్వు చెప్పకపోయినా నాకైతే అదొక స్వీట్ మెమరీ. నిన్ను నేను భద్రంగా దాచుకునే నా డైమండ్వి. నన్ను ఎప్పటికీ వదలకే, వదిలి వెళ్ళిపోకు. అసలు నీకు మన ఇద్దరం ఎలా కలిసామో తెలుసా అని అడిగాడు ప్రజ్వల్ ప్రేరణని. కనీసం మన కలయిక టైం అన్నా కొంచెమన్నా గుర్తుందా నీకు, లేక దాన్ని మర్చిపోయావా అని అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో. తెలీదు అన్నట్టు తన తలని అడ్డంగా ఊపిన ప్రేరణ, కానీ మన ఇద్దరి కలయిక గుర్తుంది. ఎన్నో రోజులు దానివల్ల నాకు నిద్ర కూడా రాలేదు తెలుసా. ఇంతకీ అసలు మనం అసలు ఎలా కలిసాము రిషి అని అంది ప్రేరణ కన్ఫ్యూజన్ ఫేస్ పెట్టి. హోటల్ స్టాఫ్ కపుల్స్ ఫస్ట్ నైట్కి రూమ్స్ అరేంజ్ చేసేటప్పుడు కొన్ని పర్ఫ్యూమ్స్ ఉంటాయి స్పెషల్గా, అవి స్ప్రే చేశారు. అందుకే ఆ రోజు రాత్రి మనిద్దరికీ మనకే తెలియకుండా కలిసేలా కలిసిపోయాము. బట్ నేను ఆ రోజు చాలాసేపు నా ఫీలింగ్స్ అన్నీ హోల్డ్ చేశాను. బట్ ఫెయిల్డ్ నీ బ్యూటీ ముందు. ఎంతలా అంటే నేను ఫుల్గా క్లీన్ బౌ అయ్యేంతలా. You are the my life partner అని అర్థం చేసుకోవడానికి నాకు పట్టిన టైం ఎంతో తెలుసా అని మైమరుపుగా ప్రజ్వల్ చెప్తుంటే అమాయకంగా నీ వాళ్ళు కళ్ళతో నన్నే చూస్తూ నువ్వు ఫస్ట్ కిస్ పెట్టినప్పుడు, నీ ఊపిరి నాలో చేరినప్పుడు హాఫ్ సెకండ్ కూడా ఎక్కువేమో బహుశా.
నువ్వు నా దానివి అని అర్థం చేసుకోవడానికి నాకు నీ అమాయకమైన ముఖం, నేను ఇస్తున్న నొప్పిని సైతం భరిస్తున్న నీ కళ్ళు, అందంగా బిగబెట్టిన నీ పెదవుల్ని అలా పంటి కింద నొక్కిపెట్టినప్పుడు డామ్ you are so అని అంటూ ఇంకా ఎక్కడెక్కడికా పర్ఫెక్ట్గా ఉన్న నీ బాడీ మెజర్మెంట్స్ అన్నీ ఇంకా ఏదో చెప్తున్న ప్రజ్వల్ లిప్స్ని ప్రేరణ తన హ్యాండ్స్తో క్లోజ్ చేస్తూ, ఇక ఆపండి రిషి, పిచ్చి ఏమైనా పట్టేసిందా? ఇలా బెడ్ మీద ఉండేసరికి మీకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అంది ప్రేరణ. I don't know, కానీ నీ పిచ్చి అయితే పట్టేసినట్టుంది పూర్తిగా నాకు అని అన్నాడు ప్రజ్వల్. డౌట్ లేదు, మీకు ఏదో అయింది అంది ప్రేరణ. వచ్చే సిగ్గుని అతని ముందు చూపించుకోలేక ముఖం తిప్పుకుని జ్యూస్ అతనికి ఇద్దామనుకుని అతనికి కాస్త దూరంగా వెళ్ళింది ప్రేరణ. వెంటనే ప్రజ్వల్ నుంచి చిన్న అరుపు బయటికి వచ్చేసరికి కంగారుగా ఏమైంది రిషి అంది ప్రేరణ. ప్రజ్వల్ దగ్గరికి వచ్చే వచ్చింది. నథింగ్, నువ్వు దూరంగా వెళ్తుంటే నా హార్ట్ తట్టుకోలేకపోయింది, అందుకే దానికి పెయిన్ వచ్చింది అన్నాడు సింపుల్గా ప్రజ్వల్. ఉఫ్, భయపెట్టేశారు నన్ను ఓ నిమిషం. నేను మీకు దూరంగా ఎందుకు వెళ్తాను, జస్ట్ మీకు జ్యూస్ తీసుకురావడానికి వెళ్తున్నా అని అంది ప్రేరణ ప్రజ్వల్తో. అందే అంత దగ్గరలో ఉన్న ప్రేరణ హ్యాండ్ని తన హ్యాండ్స్తో హోల్డ్ చేసిన ప్రజ్వల్ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఏ కారణంతోనైనా సరే ఎప్పుడు నన్ను వదిలిపెట్టి వెళ్ళకు, ప్రామిస్ చెయ్యి అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో. ఇప్పుడు అవన్నీ ఎందుకు రిషి అంది ప్రేరణ. మరో మాట లేకుండా ప్రామిస్ మీ, నా నుంచి ఎప్పుడు అసలు దూరంగా వెళ్ళనని అని ఇంకోసారి అన్నాడు ప్రజ్వల్. ప్రజ్వల్ హ్యాండ్లో ప్రేరణ తన చేతిని కలిపే ఒక్క సెకండ్ ముందు లోపలికి నర్స్ రావడంతో తన చేతిని వెనక్కి తీసుకుంది ప్రేరణ. కానీ అతని చూపు తన చేతిలో చేతిని కలపని ప్రేరణ చేతి మీదే నిలిచింది. ప్రజ్వల్కి ఇవ్వవలసిన పెయిన్ కిల్లర్స్ ఇంజెక్షన్ చేసి ప్రేరణని ట్యాబ్లెట్స్ ఇప్పుడు వెయ్యాలి అని అంది ఆ నర్స్.
దాంతో ప్రేరణ ఇటువు ఆ ట్యాబ్లెట్స్ అని అందుకున్న ఆమె ప్రజ్వల్ని బెడ్ మీదకి కాస్త అడ్జస్ట్ చేసి ట్యాబ్లెట్స్ వేసి వాటర్ తాగించింది ఆమె. ఇప్పుడు అతని కళ్ళలోకి చూస్తూ ఓకేనా అని అడిగింది ప్రేరణ ప్రజ్వల్ని. ప్రజ్వల్ not okay అని అన్నాడు. ట్యాబ్లెట్స్ వేయడం కోసం వంగిన ఆమె నడుం మీద పడిన మడతని చూస్తూ అతని కళ్ళు క్షణంలో చెదిరితే ఉఫ్ అని బయటికి గాలి వదిలాడు ప్రజ్వల్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కుదిరితే హైప్ కూడా ఇవ్వచ్చు. And thank you for watching.